మీకు ఎప్పుడైనా కష్టాలు వచ్చినా, మీకు ఇష్టం లేని సంఘటనలు జరిగినా ఇది అంతా నీ మనసుకు శిక్షణ ఇవ్వటానికి. శరీరం మరణించిన తరువాత ఏదైతే నీతో వస్తుందో దానిని పవిత్రం చేయటానికి, దానిని పద్ధతిలో పెట్టటానికి భగవంతుడు చేసే సంకల్పమే కానీ నీ మీద ఇష్టం లేక కాదు, నిన్ను బాధ పెట్టాలని కాదు. బంగారాన్ని మంటలో వేసి ఎలా పవిత్రం చేస్తారో అలా నిన్ను ఇంకా ఎక్కువ పవిత్రం చేయటానికే అలా చేస్తున్నాడు. స్పష్టత లేకుండా మాట్లాడడం కన్నా మౌనంగా ఉండటమే మిన్న. మానవత్వం ఒక సముద్రం వంటిది. సముద్రంలో కొన్ని నీటి బిందువులు మురికిగా ఉన్నంత మాత్రాన సముద్రమంతా మురికిగా ఉందనుకోవడం పొరపాటు. అందుచేత మానవత్వంపై నమ్మకం వదులుకోవద్దు. ప్రతి కదలిక ఈశ్వరునిదే. జరిగేది జరుగుతుంది, జరుగనిది జరుగదు. ఇది సత్యం. కనుక మౌనంగా ఉండడం ఉత్తమం. మనిషి మనసుకి బానిస, మనసు మాయకి బానిస, మాయ పరమాత్మకు బానిస. కాబట్టి పరమాత్మని పట్టుకుంటే మాయ తొలుగుతుంది. మాయ తొలగితే మనసు నిర్మలమవుతుంది. మనసు నిర్మలమైతే మనిషి మహర్షి అవుతాడు. చివరికి తనే పరమాత్మ అవుతాడు. గెలుపు నీడలాంటిది. ఆగి పట్టుకోవాలని ప్రయత్నం చెయ్యకు. ఆగకుండా నీ దారిన నువ్వు నడువు, అది నిన్ను అనుసరిస్తుంది. ఒక్క విషయం గుర్తుంచుకోవాలి, వెలుతురు అనే సత్యం వైపు నడిస్తేనే గెలుపు నీడ నీ వెంట వస్తుంది. రాత్రివేళ ఆకాశంలో నీకు అనేక నక్షత్రాలు కనిపిస్తాయి. సూర్యోదయం అయ్యాక అవి కనబడవు. అందుచేత ఆకాశంలో నక్షత్రాలు లేవని చెప్పవచ్చా? ఓ మానవ, అజ్ఞానంలో నువ్వు భగవంతుని కనుగొనలేక పోయినందువల్ల భగవంతుడు లేడనవద్దు. ఉపవాసం చేస్తూ భోజనాన్ని ధ్యానించడం కంటే భోజనం చేసి భగవంతుణ్ణి ధ్యానించడం ఉత్తమం. కళ్ళు చూసే ప్రతి దృశ్యం నిజం అనుకోవడం తప్పు. చెవులు వినే ప్రతి మాట సత్యం అనుకోవడం ఇంకా తప్పు. చూసింది విన్నది గుడ్డిగా నమ్మి ఒకరి వ్యక్తిత్వాన్ని నిర్ధారించేయడం అన్నిటికన్నా పెద్ద తప్పు. పుట్టుక ఇతరులు ఇచ్చారు, పేరు ఇతరులు పెట్టారు, చదువు ఇతరులు చెప్పారు, సంపాదన ఇతరులు ఇచ్చిందే, గౌరవం ఇతరులు ఇచ్చారు, మొదటి స్నానం ఇతరులు చేయించారు, ఆఖరి స్నానం ఇతరులు చేయిస్తారు, అంత్యక్రియలు ఇతరులు చేస్తారు, మరణాంతరం నీ వస్తువులు ఆస్తి ఇతరులు తీసుకుంటారు. మరి ఎందుకు నేను నాది అనే అహంకారం? అహం వీడితే పెరుగుతుంది సహకారం. తనకు కష్టం వస్తే కష్టాలు మంచి వాళ్ళకే వస్తాయి అంటారు తప్ప తాము ఏమైనా పాపం చేశామేమో అనుకోరు. అదే కష్టాలు ఎదుటివారికి వస్తే చేసిన పాపాలు ఊరికే పోతాయా అని అంటారు. తమ కష్టానికి కారణాన్ని తెలుసుకొని ఎదుటివారి కష్టాన్ని సానుభూతితో అర్థం చేసుకునేవారే నిజమైన మనుషులు.
ఈ లోకం ఎప్పుడైనా సరే మంచివాణ్ణి ఎప్పుడు మంచివాడు అని అనదు. మంచివాడిగా నటించేవాడిని మాత్రమే వీడు చాలా మంచివాడని అంటుంది. మంచితనాన్ని గుర్తించే మంచితనం చాలా మందికి ఉండదు. ప్రేమ ఉన్న చోట అహం ఉండకూడదు. స్నేహం ఉన్న చోట విలువలు అడ్డు రాకూడదు. బంధం ఉన్న చోట భేదం ఉండకూడదు. బాధ్యతలు ఉన్న చోట బరువు అనిపించకూడదు. ప్రతిసారి గెలుపుని ఆస్వాదించటానికి అలవాటు పడకు. ఓటమి తర్వాత వచ్చే గెలుపు అమితమైన ఆనందంతో పాటు గుణపాఠాన్ని కూడా రుచి చూపిస్తుంది. ఒకరి సంస్కారం మనకు తెలియాలంటే వారి మాట వినాలి. ఒకరి ఆప్యాయత తెలియాలంటే వారు వడ్డిస్తే తినాలి. ఒకరి మనసులో మన స్థానం తెలియాలంటే వాళ్ళకి కోపం తెప్పించాలి. ఒకరి స్నేహం తెలియాలంటే వారికి మన కష్టం ఇచ్చేయాలి. ఒకరి దేశభక్తి తెలియాలంటే జాతీయ గీతం వినిపించాలి. ఒకరు మనిషో కాదో తెలియాలంటే ఎవరికైనా సాయం చేశారో లేదో తెలుసుకోవాలి. జీవితం సుదూరపు ప్రయాణం. అందరం కూడా బహుదూరపు బాటసారులమే. ఎప్పుడైనా మంచి జరిగితే వేడుక చేసుకొని ముందుకు సాగిపో. చెడు జరిగితే మర్చిపోయి ముందుకు కొనసాగించు. అసలేం జరగలేదనుకో, అయినప్పటికీ అడుగులు ఆపకుండా ముందుకు వెయ్యి. ఏదో ఒకటి తప్పక జరుగుతూనే ఉంటుంది. ఏం జరిగినా ఎడతెగని ప్రయాణం మాత్రం ఆపద్దు. నా గురించి నలుగురు ఏమనుకుంటున్నారో అన్నది నాకు అనవసరం. ఎదుటివాడి మాటలు పట్టించుకొని బాధపడుతూ నా టైం వేస్ట్ చేసుకోను. నాకు తోచిన మంచేదో చేశా. నేనేంటో నాకు తెలుసు. ప్రతీదీ ఒకరి దగ్గర నిరూపించుకోవాల్సిన అవసరం నాకు లేదు. నా జీవితం నాకు తృప్తి. నేనెప్పుడు సంతోషంగానే ఉంటా. జీవితంలో ఓడిపోవడం, మోసపోవడం, చెడిపోవడం, పడిపోవడం అంటూ ఏముండవు. కేవలం నేర్చుకోవడం మాత్రమే ఉంటుంది. కొందరు ఓడిపోయి ఎలా గెలవాలని నేర్చుకుంటారు. ఇంకొందరు మోసపోయి ఎలా జాగ్రత్తగా ఉండాలో నేర్చుకుంటారు. మరికొందరు చెడిపోయి ఎలా బాగుపడాలో నేర్చుకుంటారు. మరికొందరు పడిపోయి ఎలా నిలబడాలో నేర్చుకుంటారు. జీవితం అనేది ఒక పాఠశాల మిత్రమా.